Pawan Kalyan గారు ఒక సినిమా తీస్తే 100 కోట్ల నుంచి 200 కోట్లు ఆదాయం వచ్చి అవన్నీ మానుకుని ప్రజలను బాగు చేయడం కోసం, ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం కోసం ఆయన వస్తున్నారు. pawan kalyan గారు ఒక సినిమా తీస్తే 100 కోట్ల నుంచి 200 కోట్లు ఆదాయం వచ్చి అవన్నీ మానుకుని ప్రజలను బాగు చేయడం కోసం, ఆంధ్రప్రదేశ్ని బాగు చేయడం కోసం ఆయన వస్తున్నాడు.
మనం సంపాదించడం మనకు 2 రూపాయలు ఒకసారి మీకు ఇవ్వచ్చు, లేదు
ये ना वीडियो कॉल कर रहे हैं मुझे
इसमें जाते हैं।
फेसबुक में वीडियो कॉल आ रही है।
ఇప్పుడు మీకు ఇంకొక 10th చాలా గ్యాస్ సిలిండర్ అది ఇప్పుడు 1000
हाँ, वीडियो आना आता वो दवाई का ऐड होता उन्हें हम।
ना ऐड करिया उसका फोटो देखता हूँ, बात करना आता है।
రూపాయలు దాటేసి అందులో పెద్ద గరానా మోసం జరుగుతుంది, అది ఎవరికి తెలియట్లేదు. భూమి మీద పెరుగుతున్న భూమిలో ఉంటుంది గ్యాస్, దాన్ని మనం తీసుకోకుండా తీసుకుని పక్క రాష్ట్రాలకు అమ్మేస్తుంది, 150 రూపాయలకి అమ్మేస్తుంది.
वहाँ वो पकड़ अच्छा है वो
వాడు మళ్ళీ సిలిండర్లో నింపుకొచ్చి మనకి 1100కి అమ్ముతున్నాడు. ఎంత మోసం అమ్మా. ఇప్పుడు మనం వ్యవసాయం చేసి మనం తినకుండా పక్క వాళ్ళకి అమ్మేస్తాం మొత్తం. మనం కొంచెం తిని పక్క వాళ్ళకి ఇవ్వాలి. అది నేను అదే అంటున్నాడు, ఫస్ట్ మన భూమిలో పుట్టింది మనం తినాలి, పక్క వాడికి అమ్మి వాడి దగ్గర నుంచి మళ్ళీ మనం డబ్బులు
ऐसे यो गाँव में सभी लाइव रखो या
पूरा
కొనుక్కోవడం ఏంటని.
बात करो।
फोटो
ఆ ప్రకారం ఒక కుటుంబానికి 6 సిలిండర్లు ఇస్తానంటున్నాడు సంవత్సరానికి.
रखो फोटो हमारा।
అంటే ఒక కుటుంబానికి 6 సిలిండర్లు సంవత్సరానికి, అంటే 2 నెలలకు సిలిండరు, ప్రతి నెల 3500 బియ్యానికి, అదే బియ్యం తీసేసిన దానికి.
मैं मेरे को देखो हो गया टाइम मैं बोलता हूँ कट करा के तू।
पचक पचक पचक
మీ పెన్షన్లు ఉంటే అవి మామూలే, 2000 అవన్నీ మామూలే, దానికి దీనికి సంబంధం లేదు. దాన్ని బట్టి ఆలోచించండి. లాస్ట్ మినిట్ ఎవరో ఒకరు వచ్చి 1000 రూపాయలు 1000 రూపాయలు ఇచ్చి ఓటేయమంటారు, మళ్ళీ అలా 5 సంవత్సరాల వరకు కనిపిస్తారు. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ 3 నెలల ముందు నెక్స్ట్ ఎలక్షన్కి వస్తారు. ఇప్పుడు ఈయన కూడా మీకు కనిపించాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఈయన 3500 మీకు కరెక్ట్గా ఇచ్చేసి గ్యాస్ ఇస్తే ఇంక మీరు మీ దగ్గరికి వచ్చి కనపడాల్సిన అవసరం లేదు.
पकड़.
అదే చెప్తాను, ఈ ఒక్కసారికి మాత్రం చూడండి, లాస్ట్ ఆలోచించి ఓటేయండి. సరేనా? పిల్లలు కూడా జై జనసేన అంటున్నారు. సరే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.